పత్రాలు మార్చింది ఎవరైనా గాని ఇక లాభం ఏం లేదు. సాయంత్రానికల్లా గురువుగారు మహారాజుకి నిజం చెప్పేస్తారు. ఇదిగో అమ్మా, ఇంటికెళ్ళి సామాన్లన్నీ సర్దండి. విజయనగరం నుంచి మనం పారిపోక తప్పదు. మనం పారిపోవాల్సిందే. ఇలా చూడు బాబు, తొలిజాము తర్వాత ఇంటికి వచ్చేయాలి, అర్థమైందా?
అలాగే, మీరు నిశ్చింతగా ఉండండి. హీరామోతీ కొంచెం మేశాక ఆ తర్వాత వీటిని నేను ఎడ్లబండి కట్టుకొని మీ ఇంటి దగ్గరికే వచ్చేస్తాను. ఇంతకీ పండిత్ రామకృష్ణ గారు, మీరెక్కడికి వెళ్ళడానికి బయలుదేరుతున్నారు?
తెనాలి గ్రామానికి. మర్చిపోవద్దు, సమయానికి వచ్చేయాలి, సరేనా?
ప్రణామాలు రామకృష్ణ గారు.
ప్రణామాలు ప్రణామాలు. నిన్న నేను మీ వద్ద వంకాయలు కొని తీసుకెళ్ళాను, గుర్తుంది కదా?
అవును గుర్తుంది పండిత రామకృష్ణ గారు.
నా ముప్పై నాణ్యాలు మీ దగ్గర మిగిలిపోయాయి కదా, మీరు తర్వాత ఇస్తానన్నారు.
అవును చెప్పాను.
ఇప్పుడు తిరిగివ్వండి.
పండిత రామకృష్ణ గారు, మీరు కావాలంటే ఆ ముప్పై నాణాలకు బదులుగా మీకు టమాటాలు తూచివ్వనా?
ఓ వద్దు, నాకేమీ అక్కర్లేదు, నా నాణ్యాలు నాకు ఇచ్చేయండి.
మీరేమైనా విజయనగరాన్ని వదిలి వెళుతున్నారా?
అదంతా మీకెందుకు, నా నాణ్యాలు నాకు తిరిగి ఇచ్చేయండి. ఇటువంటి ధన్యవాదాలు.
పదమని, ఇది వెళ్ళి మనం గురువు గారికి చెప్పేద్దాం.
గురువు గారు మనకు బహుమతి ఇస్తారు. పద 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 పద.
ప్రణామాలు గురువుగారు.
ప్రణామాలు గురువుగారు.
గురుగారు, మీకు దీపావళి ముందే ప్రారంభమైపోయింది. తమరి పరమశత్రువు విజయనగర సామ్రాజ్యాన్ని వదిలిపెట్టి పారిపోతున్నాడు. దాన్ని మేము చూసి ఆ శుభ సమాచారాన్ని మీకోసం మోసుకొని వచ్చాం. గురుగారు, మీ ప్రియమైన శిష్యులకు ఒక బహుమతి ఇవ్వచ్చు కదా?
బహుమతి కావాలా?
అవును గురుగారు, బహుమతి ఇవ్వక చాలా రోజులైంది గురుగారు. ఇవ్వండి, ఈ రోజు ఇచ్చేయండి, ఎలాగైనా ఇచ్చేయండి.
రండి, వెళ్ళండి ఇక్కడి నుంచి.
గురుగారు మనల్ని కొట్టాడు.
విశ్రామం. ఈ యోధులని పరీక్షించడానికి ఇదే సరైన అవకాశం. దృష్టి గోచరం. ప్రహారం. ఈ యోధులు పనికొచ్చేలా ఉన్నారు. విశ్రామం.
<laughs> ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. కానీ ఎక్కువ ఆనందం ఎప్పుడు ఉంటుందంటే, ఎప్పుడైతే నా ఈ ముగ్గురు యోధులు మీ ముగ్గురితో దెబ్బలు తిన్న తర్వాత పండిత రామకృష్ణ వచ్చి నా కాళ్ళ మీద పడతాడు. ఆ తర్వాత ఏమని అడుగుతాడు? మీకు మాట్లాడటం వస్తేనే కదా. భిక్ష, తనకు ప్రాణభిక్ష పెట్టమని అడుగుతాడు. అప్పుడు ఉంటుంది ఆ ఆనందం.
అయ్యో, ఇదేమిటి? మీరంతా ఇప్పటిదాకా సామాన్లు కూడా సర్దలేదా? ఇప్పటికీ తను వచ్చేస్తూ ఉంటాడు.
అంత అవసరం ఏమీ లేదు.
అయ్యో, ఏమిటి అవసరం లేదంటావు? ఈ పాటికే గురుదేవులు నా గురించిన చాడీలన్నీ ఆయనకి చెప్పేసి ఉంటారు. భటులు నన్ను పట్టుకోవడానికి వచ్చేస్తూ ఉంటారు. మహారాజు గారు నన్ను ఊరికో ఎక్కి వేలాడదీస్తారు.
మేము ఎలాంటి ఏర్పాటు చేశామంటే గురువర్యులు మిమ్మల్ని అసలు ఏమీ చేయలేడు.
ఎందుకు అంతగా మీరిద్దరూ ఏం చేశారని?
మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి, నేను వెళ్ళి భోజనం తీసుకొస్తాను.
లేదు లేదు, ముందేం చేసావో చెప్పు.
మాటలు మాత్రమే నావి, కథనం అత్త ఇది.
ఇదిగో అమ్మా, ఆ కథనం ఏమిటి?
ఈరోజు రామకృష్ణ పండితుడు నా చేతుల్లోంచి తప్పించుకోలేడు. తను నన్ను మోసం చేస్తాడా? నన్ను మోసం చేస్తాడా? ఇప్పుడు నేను తనని వదిలిపెట్టను. అమ్మా, మీరిక్కడేం చేస్తున్నారు?
తమరి బాగోగులు తెలుసుకోవడానికొచ్చాను.
నా బాగోగులు బాగానే ఉన్నాయి.
ఆ మధ్య మీ మెదడుకి దెబ్బ తగలడం మూలంగా మానసిక సమతుల్యత చెడిపోయిందని విన్నాను.
నాకా? లేదు లేదు లేదు.
అయితే ఇప్పుడు చెడిపోతుంది, ఎందుకంటే నేను కర్రతో కొట్టబోతున్నాను.
అంతగా నేనేం చేశాను?
నేనేం చేశానని నన్నే అడుగుతున్నావా? నువ్వు రామాను పదే పదే ఎందుకు బెదిరిస్తున్నావు?
చూడమ్మా, తప్పించుకోవడానికి నేను రామకృష్ణకు అవకాశం ఇచ్చాను, కానీ ఆయన అవకాశాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడు నేనేమీ చేయలేను. నేను మహారాజుల వారికి నిజం చెప్పక తప్పదు. రామకృష్ణను ఇప్పుడు మరణశిక్ష నుంచి ఎవ్వరూ కాపాడలేరు.
అలాగే, నీ మనసుకి ఏదనిపిస్తే అదే చెయ్యి. కానీ గుర్తు పెట్టుకో, నీది కూడా ఒక రహస్యముంది. అది మహారాజుకి తెలిసి తీరాల్సిందే.
నాదా రహస్యమా? <laughs> నేను మహారాజు పేరుతో ఎప్పుడూ ఎవ్వరికీ ఎలాంటి అబద్ధపు సందేశం రాయలేదు.
సందేశం కాదు గురువర్య, మీరు మొత్తం పత్రికనే రాసేశారు. మొత్తం విజయనగరానికి మహారాజు గారికి తెలియకుండా.
పత్రిక?
అవును, పత్రిక.
ఎలాంటి పత్రిక?
సౌదామిని దేవి.
రాజగురువు, మహాపండితుడు, మహాజ్ఞాని, పూజ్యనీయులైన తాతాచార్యులు ఒక నర్తకితోనా? చీ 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 చీ. మహారాజుకి ఒకవేళ ఇది తెలిసిందంటే ఆలోచించండి, మీ గతం ఏమవుతుందో. అత్తయ్య, నాకేమనిపిస్తుందంటే మహారాజు ఈయనకు మరణశిక్ష మాత్రం వెయ్యలేడు, కానీ దేశ బహిష్కరణ తప్పకుండా చేస్తాడు. దేశ బహిష్కరణ ఆలోచించండి గురువర్యా, ముసలితనంలో ఎక్కడెక్కడని ఎదురు దెబ్బలు తింటారు. తమరి నిర్వాకం తెలిసిపోయిన తర్వాత ఏ రాజ్యం కూడా మిమ్మల్ని తమ రాజ్యంలో ఉండనివ్వరు.
అర్థమైపోయింది, అర్థమైపోయిందమ్మా, నాకు మొత్తం అర్థమైపోయింది. మీరు కూర్చోండి, కూర్చోండి, మనం కూర్చొని మాట్లాడదాం. కూర్చొని మాట్లాడదాం, కూర్చోండి.
కింద కూర్చో,
నేను కింద? లేదు లేదు.
భయపడిపోకు. ఎవరైతే నా శరణు కోరారో వాళ్ల నావ తీరం దాటే తీరుతుంది. నిజం చెప్పారత్తయ్య, తీసుకోండి. కూర్చోండి కూర్చోండి, కంగారు పడకండి.
చూడండమ్మా, నేనేం చెప్తున్నానంటే
పరమేశ్వర, మీరు ఈ విధంగా నేల మీద ఎందుకు కూర్చున్నారు స్వామి?
అది మీరు వెళ్ళండి వరుణమాల, మీరు లోపలికి వెళ్ళండి. అదేంటంటే నేను అమ్మకి వివరిస్తున్నాను, వ్యక్తి ఎంత గొప్పవాడైనా సరే తను గర్వపడ్డం మంచిది కాదు అని.
మీరు మీరు నిజంగానే గొప్పవారు స్వామి. అమ్మ శారదా, మీరిద్దరూ ఎలా ఉన్నారు?
మేం బానే ఉన్నాం.
నేను ఇప్పుడే మీ ఇద్దరి కోసం జలపానీయాలు తీసుకొస్తాను.
అమ్మా, దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్
నేను వినదలుచుకోవడం లేదు. నాది ఒకటే నియమం, ఒక చేత్తో ఇవ్వు, అలాగే రెండో చేత్తో తీసుకో తీసుకో. నువ్వు రామ రహస్యాన్ని దాచిపెట్టుంచు, అలాగే నేను నీ రహస్యాన్ని దాచిపెట్టుంచుతాను. ఒకవేళ రామ రహస్యం బయటపడిందంటే నేను నీ రహస్యాన్ని కూడా బయట పెడతాను. అర్థమైందా?
అర్థమైందమ్మా.
అమ్మా ధన్యవాదాలు, శారదా ధన్యవాదాలు. రండి రండి. మీ ఇద్దరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరిద్దరూ నన్ను కాపాడేశారు.
నేనిలా చిన్నప్పటి నుంచి చేస్తూ వస్తున్నాను.
అవునవునవునవును,
మీకోసం నేను భోజనం తీసుకొస్తాను.
అలాగే.
అమ్మా, మీరిలా చేస్తారని అనుకోలేదు.
ఎలా చేస్తారనుకోలేదు?
ఇదే మీరు నా గురించి అలాగే గురువర్యుల గురించి పనికిమాలిన పుకార్లు పుట్టిస్తున్నారు. గురువు ఇంకా శిష్యుల బంధం కూతురు అలాగే తండ్రితో సమానమైంది.
మీరు చెప్పింది నిజమే సౌదామినీదేవి. మీరు నాతోనే పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారా? ఒకవేళ ఇది మహారాజుకు తెలిసిపోయిందంటే రామకృష్ణతో పాటు మీకు కూడా శిక్ష పడుతుందమ్మా. వద్దు వద్దు, చాలు. ఇప్పుడు నేను మీ కర్రకు భయపడిపోతాననుకోకండి. మీరేమన్నారమ్మా? నేను రామకృష్ణ పండితుడి రహస్యాన్ని దాచిపెడితే మీరు నా రహస్యాన్ని దాచిపెడతారా? నిజానికి సాక్ష్యం కావాలి కదమ్మా. నా రహస్యం నిజమయ్యుండి కూడా నిజం కాదు. ఎందుకంటే నా రహస్యాన్ని రుజువు చేయటానికి మీ దగ్గర ఎలాంటి సాక్ష్యమూ లేదు. కానీ రామకృష్ణ పండితుడి రహస్యానికి సాక్ష్యం స్వయంగా ఒరిస్సా నుంచి నడిచి విజయనగరం వచ్చింది.
గురువర్య, ఇక మీరు అనుమతిస్తే నేను వెళ్ళనా?
అలాగే సౌదామినీదేవి, ఎప్పుడూ సంతోషంగా ఉండు. అన్నట్టు శారదాదేవి, మీ ఇంటికి అతిథి వచ్చాడు. ఏవైనా జలపానీయాలు ఏర్పాటు చేయండి. అన్నట్టు అమ్మా, మీరైతే చాలా మంచి ఎత్తునే వేశారు. దురదృష్టం కొద్దీ అది సఫలం కాలేదు. ఇప్పుడు చెప్పండి, ఏం చేద్దాం తమరి ఈ కొడుకుని?
గురుదేవా, నేను చెప్పేది వినండి.
వద్దో, నేనేమీ వినదలుచుకోవడం లేదు.